అందరికీ యావత్ తెలుగు ప్రజానికానికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మన మే పదమూడు మే పదమూడున రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ జరిగిపోతున్నది. ఆ సందర్భంలో నేను ఇవాళ బయలుదేరిన ప్రచారానికి ప్రచారానికి తెలుగుదేశం తరఫున కూటమి కూటమి తరఫున నేను ప్రచారానికి బయలుదేరాను. ప్రథమంగా ముందు మా ఊ పుట్టిన నాన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు మా ఊరికి వచ్చాను, నిమ్మకూరు ఊరికి వచ్చాను. వారి విగ్రహాలకి పూలమాల వేసి అలాగే వెంకటేశ్వర ఆశీస్సులు తీసుకున్నాను. ఇక్కడి నుంచి గుడివాడ ప్రచారం బయలుదేరుతున్నాం. ఇక మీ అందరికీ తెలిసిందే, నిన్న మన తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అది మన అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అభివృద్ధి గురించి గురించి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. చాలా అద్భుతమైన మేనిఫెస్టో అది. ఇంక మొన్న వైఎస్ఆర్సీపీ రిలీజ్ చేసే వచ్చి తెల్ల కాగితం ఏం లేదు దాంట్లో, వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఓటమి ఇదైపోతున్నారు, ఫెయిల్ అయిపోతున్నారు. తప్పకుండా ఈసారి మన తెలుగుదేశం వస్తుందని తప్పకుండా, ఎందుకంటే మన గత ప్రభుత్వం చూసాం, ఐదు సంవత్సరం మన రాష్ట్రం అనగా ఎట్టబడిపోయింది, అడుక్కోవడానికి చెప్పకుండా లేకుండా చేశారు why YSRCP ప్రభుత్వం. మళ్ళీ మన ఎదురు మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో మన తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాలు ఎంత ఎంత బాగా చేసిందో తెలిసిందే. ఆయన యావత్ భారతదేశం భారతదేశం మొట్టమొదటి స్థానంలో పెట్టాడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. మరి ఈనాడు నంబర్ లేకుండా అయిపోయింది మన రాష్ట్ర రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మళ్ళీ పునర్వైభవం చూడండి, మళ్ళీ మన చంద్రబాబు ఎన్నుకుని ఎన్నుకుని మనం పునర్వైభవం తప్పకుండా తీసుకొస్తాము. మీ అందరి సహకారం ఉండాలని కోరుతూ తప్పకుండా మళ్ళీ ప్రథమ స్థాయిలో తీసుకు పెడతామని హామీ ఇస్తున్నాను.